Hello hi friends, welcome back to Veena777. ఇవాళ ఏంటంటే పన్నీర్ కర్రీ అనమాట. పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలి అని నేను ఇవాళ అయితే మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టైప్ లో పన్నీర్ కర్రీ చేశారంటే చాలా సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. ఒకవేళ ఈ కర్రీ మీకు కనుక చేసుకొని నచ్చినట్లయితే ఖచ్చితంగా నా కామెంట్ లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకోసమే నేను సపరేట్ గా ఈ పన్నీర్ కర్రీ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఈ కర్రీ కనుక మీరు కనుక టేస్ట్ చూసారంటే చాలా చాలా సూపర్ ఉంటది అనమాట.
Serious serious.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా చేసుకుంటే మాత్రం వేరే లెవెల్ అనమాట. నేనైతే చాలా సింపుల్ గా చాలా తొందరగా అయిపోయే ఒక కర్రీని అయితే నేను ఇవాళ మీకు షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఫుల్ ఎండ్ వరకు చూడండి. అండ్ నచ్చితే కనుక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ అయితే ఖచ్చితంగా చేయండి అండ్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకు అనంటే నేను ఏ వీడియో అయితే ముందు ముందు పోస్ట్ చేస్తానో ఆ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి అన్నమాట. గంట బెల్ సింబల్ ఫ్రెండ్స్ నొక్కండి, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాము.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
చూసారా ఫ్రెండ్స్, మన పన్నీర్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అని అంటే ఇది అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే పన్నీర్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. ఫస్ట్ పుదీనా అండ్ కరివేపాకు అండ్ కొన్ని పచ్చిమిర్చీలు, అలాగే కొత్తిమీర అన్నమాట. మనకి ఇవి ఐటమ్స్. అండ్ అలాగే మనం ఫస్ట్ తాలింపులో వేసుకోవడానికి గాను మనకి ఇలాచీలు అండ్ ఒక ఇంత చిన్న కాయ అండ్ అలాగే ఇవి దాల్చిన చెక్క, అలాగే స్టార్ అండ్ కొంచెం సాజీరా అండ్ ఒక 4-5 లవంగాలు అన్నమాట. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్ అండి. అండ్ అలాగే కొన్ని ఉల్లిపాయలు దేనికోసము అని అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే మనం ఉల్లిపాయలను అయితే కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కానీ కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేవీ మనకి బాగా రావడం కోసం ఉల్లిపాయలు అనేది ఎక్కువ కట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఒక 3 టమాటాలు, 3 are 4, మన గ్రేవీ ఎంత కావాలో అంత సరిపడా టమాటాలు అన్నమాట. ఈ టమాటాలని ఈ సైజ్ లో కట్ చేసుకొని అయితే మనం తీసుకోవాలి. అండ్ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎలాగో ఇది పన్నీర్ అన్నమాట. ఈ పన్నీర్ నేనైతే యూజ్ చేస్తున్నాను, హెరిటేజ్ పన్నీర్ అన్నమాట. ఈ పన్నీర్ ని మనం ఎలాగా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట జీవిత.
మనం ఈ యొక్క పన్నీర్ని అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కట్ చేసుకుంటాను. ఇదైతే నేను ఫ్రెష్ గా తీసుకున్న పన్నీర్ అన్నమాట. కట్ చేస్తున్నాను. నార్మల్గా ఇలా కట్ చేస్తే కట్ అయిపోతది.
మనకు కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, నార్మల్ సైజు కావాలంటే నార్మల్ సైజు, మీకు తినే సైజుని బట్టి మనమైతే ఈ పన్నీర్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. చాలా తొందరగా క్విక్గా కటింగ్ కూడా అయిపోతుందండి. కొందరికి స్మెల్ అనేది నచ్చదు కాబట్టి నార్మల్గా పన్నీర్ పీసులను అన్ని ఇంత మంచి సైజులో కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ పన్నీర్ చూస్ చేసుకునేటప్పుడు కూడా దీన్ని చూస్ చేసుకునే ఒక ప్రాసెస్ కూడా కరెక్ట్ గా చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని స్మెల్ వస్తాయి కదా, కొంతమందికి నచ్చదన్నమాట. అందుకోసమని మనం మనకి స్మెల్ రాని ఒక పన్నీర్ని అయితే మనం తీసుకోవచ్చు. కొందరికి పాలంటే ఇష్టము అది ఇది అనుకుంటే కనుక మీ ఇష్టం ఉన్న పన్నీర్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లము. కాకపోతే కొందరి కోసం నేను చెప్తున్నాను అనమాట స్పెసిఫిక్ గా. ఈ సైజులో నేనైతే పన్నీర్ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి చాలా బాగున్నది. అండ్ దీని ప్రాసెస్ అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి బటర్ కావాలంటే బటరు, ఆయిల్ కావాలంటే ఆయిల్, నెయ్యితో కావాలంటే నెయ్యితో ఫస్ట్ అయితే మనము పన్నీర్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి నేనైతే ఇంత ఆయిల్ పోస్తున్నాను, పన్నీర్ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. చూడండి ఇంత ఆయిల్ అయితే నేను వేసాను. అండ్ దీంట్లో కొంచెం ఆయిల్ హీట్ అవ్వడంతో మనం పన్నీర్ అనేది మనం ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. నాకు కొంచెం వీడియో తీయడము ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కరెక్ట్ గా వంట అనేది చేయాలి అని అంటే మనకి కరెక్ట్ గా ప్లేస్ ఉండాలి. అలాగే నాకు నార్మల్ గా తోచిన కాడికైతే చూపిస్తున్నాను, ఆల్మోస్ట్ మొత్తం కవర్ అయ్యేలాగానే చూపిస్తున్నాను. మీకు కనుక ఎక్కడైనా డౌట్ వచ్చినట్టయితే నా కమెంట్ లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సరే, ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఈ హీట్ అయిన కొంచెం హీట్ అవడంతోనే మనకి పన్నీర్ అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేసుకున్నా కూడా పన్నీరు కొంచెం ఏమంటారు మాడిపోతుంది, రబ్బర్ లాగా సాగుతుంది. కాబట్టి దాన్ని కొంచెమే నార్మల్ గా పన్నీర్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. నార్మల్గా హీట్ అయితే అయింది ఆయిల్. నేనైతే పన్నీర్ వేసేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా పన్నీర్ వేసుకున్న తర్వాత ఏంటంటే పన్నీర్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా మీన్స్ అది రబ్బర్ లాగా సాగకుండా నార్మల్ గా నీట్ గా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి బటర్ అయితే చాలా టేస్ట్ ఉంటది, కానీ ఇప్పుడు నాకైతే బటర్ నాకు అందుబాటులో లేదన్నమాట. అందుకోసమనే నేను ఆయిల్ తో అయితే చేస్తున్నాను నార్మల్ గా. అండ్ నేను ముందు ముందు చేసే వీడియోలు అయితే చాలా చాలా ఎక్సైట్మెంట్ గా చాలా బాగున్నాయి అన్నమాట. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను త్వరలో. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఆన్ లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే నేను ముందు చేసే వీడియోలు చాలా క్యూరియాసిటీగా చాలా చాలా బాగుండబోతున్నాయి అన్నమాట. అందుకోసమనే నేను చెప్తున్నాను.
చూసారా ఫ్రెండ్స్, ఇలాగ కొంచెం నార్మల్ గా ఏంటంటే గోల్డెన్ కలర్ లో వచ్చేదాకా మనం మీడియం సైజ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మనం దీన్ని అయితే చేసుకోవాలన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్ లోనే మనం దీన్ని నార్మల్ గా వేయించుకోవాలి.
చూసారా, ఎక్కువ కలపకూడదు అనమాట. నార్మల్ గా ఇలా ఇలానే అనాలి. అందులో ఉండే పచ్చి వాసన పోయే వరకు మనమైతే మంచిగా దాన్ని ఫ్రై చేసుకోవాలి.
నాకైతే రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. బగారా రైస్ చేశాను, బట్ దాన్ని తీసే అంత టైం అయితే నాకు లేకుండే. కర్రీ మాత్రమే నేను చూపిద్దాం అనుకున్నాను, అందుకోసమనే కర్రీనే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మరి ఇదైతే ఫ్రై అవుతుంది కొంచెం. చూసారా, దీన్ని ఎక్కువ కదిపిస్తే ఏంటి అని అంటే ఇది విచ్చుకొని పోతుంది అనమాట, మొత్తము అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమనే నార్మల్ గా ఇలా ఇలా అంటే సరిపోతది. చూసారా ఫ్రెండ్స్, ఇలాగైతే మనకి ఆయిల్ అనేది కలర్ తేడా వస్తది. వీటిని వేయించుతుంటే మనకి ఆయిల్ కానీ ఏదైనా మన బటర్ కానీ తేడా వస్తుంది అనమాట. కొంచెము అలా వస్తూనే ఉంటది, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పన్నీర్ మంచిది కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. ఫ్రెష్ పన్నీర్ అండి ఇది. చాలా స్లోగా ఇలా తిప్పుకున్నా ఇంకా బెటర్ అన్నమాట. ఇలా ఇలా తిప్పుకుంటే కూడా చాలా బెటర్, ఇంకా ఖరాబ్ అవ్వవు.
నేనైతే
నాన్ స్టిక్ ప్యాన్స్ అస్సలు ప్రిఫర్ చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు నాన్ స్టిక్ ప్యాన్స్ లో వండాలంటే కొంచెం ఎందుకో నాకు నచ్చదు. అందుకోసమనే నేను కుక్కర్ కానీ లేదంటే స్టీల్ వాటిలలో అయితే నేను ఎక్కువ చేస్తానన్నమాట. మీరు చూసే ఉంటారు నా ప్రీవియస్ వీడియోస్ లో కూడా నేను నాన్ స్టిక్ ప్యాన్స్ అసలు యూజ్ చేయను. ఇది మాత్రమే నేను యూజ్ చేస్తాను. కుక్కర్ కానీ లేదంటే ఇక కుక్కర్కి అయితే ఆప్షన్ లేదు కాబట్టి మనం ఖచ్చితంగా కుక్కర్ వాడాల్సిందే. కాబట్టి నేను కుక్కర్కి నేను ఇదే వాడతాను. అండ్ అలాగే స్టీల్ వాటిలలో ఎక్కువ నేను వంటలు అనేవి ప్రిఫర్ చేస్తాను. నేను ఇన్ని రోజులు వీడియోలు చేయకపోవడానికి కారణం ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది ఫ్రెండ్స్. అందుకోసమనే నేను వీడియోస్ అయితే రెగ్యులర్ గా పోస్ట్ చేయలేకపోయాను. ప్లీజ్ ఎవరైనా బ్యాకప్ అయిన వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, మనకి వంట అంటే ఎంత అదో ఇష్టము అండ్ అలాగే ఎంత కష్టమో. చూసారా, ఇది ఇలాగ మనం లో ఫ్లేమ్ లో మనం దీన్ని వేయించుకుంటున్నాం కాబట్టి మనకు చాలా స్లోగా మనకి ఇది ఫ్రై అవుతది. చేసి చూడండి, చాలా బాగా ఉంటది అనమాట. మంచి టేస్ట్ వస్తది, మంచిగా ఉంటది. ఎవరైనా నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తినే ఒక కర్రీ అవుతది అనమాట ఇది. మీకు నచ్చిన మీరు ఒక ఇలా ట్రై చేసినాక నాకైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మర్చిపోకండి. చాలా I mean ఇదే చాలా క్విక్ అయ్యే ఒక ప్రాసెస్ అన్నమాట. ఇంకా వేరే వేరే ప్రాసెస్ లో చేస్తారు, బట్ ఇది చాలా తొందరగా అవుతుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇవి ఏమంటారు ఈ పన్నీరు ముక్కలని నేనైతే ఇందులో తీసేసుకుంటున్నాను. చూసారా, ఇలాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చినాక మనం వీటిని అయితే తీసేసుకుందాము. అండ్ అలాగే అదే కుక్కర్లో మనము దీన్ని అయితే పక్క పెట్టేసుకున్నాం కదా, ఇదే కుక్కర్లో మనం ఏంటంటే ఆయిల్ ఇంకొంచెం యాడ్ చేసేసుకొనేసి, మనం దీంట్లో పుదీనా కొంచెం, నేను చెప్పాను కదా పుదీనా కొంచెం, కొంచెం పచ్చిమిర్చీలు, కొంచెమే పుదీనా అండ్ కొంచెం కరివేపాకు రెబ్బలు అండ్ కొంచెం కొత్తిమీర కొంచెం స్మెల్ కోసం అది అనేది అండ్ కొన్ని పచ్చిమిర్చీలు అన్నమాట. అండ్ అలాగే నేను ఉల్లిపాయలు అని చెప్పాను కదా, ఇన్ని ఉల్లిపాయలు మనకు ఖచ్చితంగా పడతాయండి. ఉల్లిపాయలు అన్ని దీంట్లోనే వేసేసుకోవాలి. ఏంటి అంటే కొందరు ఉల్లిపాయలు కూడా మనకి తగలాలి అని అంటారు కాబట్టి కొంచెం ఒక 2-3 ఉల్లిపాయలు అయితే నేను ఉంచేసుకున్నాను. అండ్ అలాగే కొన్ని చూసారు కదా టమాటోస్, ఫస్ట్ అయితే వీటిని కలుపుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇలాగైతే మనం కలుపుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్ లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇంతసేపు మనం ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్ లోనే చేసాము, ఇప్పుడు మీడియం ఫ్లేమ్ లో చేయాలన్నమాట కర్రీ అంతా. ఇప్పుడైతే నేను మీడియం ఫ్లేమ్ లోకి అయితే మంటనైతే అడ్జస్ట్ చేసేసాను. అండ్ ఇలాగా మనమైతే ఆనియన్స్ ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటోస్, ఆనియన్స్ అండ్ అలాగే కొత్తిమీర రెబ్బలు, ఇవన్నీ మంచిగా ఏంటంటే అన్ని కలిపి మనం ఫ్రై చేస్తే ఏంటంటే ఒకదానికి ఒకటి దాని స్మెల్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి నేను సపరేట్ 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 గా మాత్రం నేను ఏంటి వేయట్లేదు అనమాట, అన్ని కలిపి వేస్తున్నాను. అందుకోసమనే నేను ఇవన్నీ కనుక వేస్తే దీని టేస్ట్ వేరే ఉంటుందంట. దీనిది అందరు వండే టైప్ లో కాకుండా నార్మల్ గా ఈ టైప్ లో నేను చేస్తున్నా అనమాట.
అండ్ ఇందులోనే మనం కొంచెం ఇలాగ ఫ్రై అయినాయి కదా ఫ్రెండ్స్, ఈ ఫ్రై అయిన వాటిలోనే మనం కొంచెం టమాటోస్ అయితే యాడ్ చేసుకుందాము. చూసారా, నేను ఒక 4 టమాటోస్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు గ్రేవీ ఎక్కువ పడుతుంది. మా వాళ్ళు కర్రీ ఎక్కువ తింటారు, అన్నం తక్కువ తింటారు కాబట్టి మనకి మళ్ళీ అడ్జస్ట్మెంట్ అంటే చాలా కష్టం. కాబట్టి నేను ఒక్కసారే కర్రీ మొత్తం చేసుకుంటా. చిప్పములు
Where is your number? Wow.
So beautiful.
Yes.
ఇప్పుడు ఇది మనకి ఫ్రై అవ్వాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఏంటంటే వాటిని మనం తీసేసుకొనేసి మిక్సీ చేసుకొని ప్యూరీ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఏంటి అని అంటే ఇప్పుడు ఏంటి నేను చెప్పాలనుకుంటున్నాను అని అంటే, నెక్స్ట్ నా ముందు రాబోయే ఒక వీడియో చాలా చాలా క్రేజీగా చాలా బాగుంటదండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నా వీడియోని అయితే మిస్ చేయకుండా చూడండి. ఇంకొక 2 days 3 days లో అప్లోడ్ చేస్తాను వీడియోని. చాలా చాలా సూపర్ ఉంటది అనమాట. అండ్ అలాగే రేపు రక్షాబంధన్ కదా, మీరందరూ ఎలాగ రక్షాబంధన్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నారో అలాగే ఎలాగ చేసుకుంటారో అండ్ నాకైతే కామెంట్ సెక్షన్ లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఏంటంటే రక్షాబంధన్ అనేది అందరికీ సంబంధించిన విషయం అన్నమాట. ఓన్లీ తోబుట్టులే కాదండి, ప్రతి ఒక్కరికి అన్న చెల్లెలు అనుకునే ప్రతి ఒక్కరైనా రక్షాబంధన్ని మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా ఏమన్నా విషయాలు కనుక మీకు డౌట్స్ కానీ, ఇవి నా వ్లాగ్స్లలో ఎలాంటి అయినా తప్పులు కానీ కనిపించినట్టయితే ఖచ్చితంగా నాకైతే ఇన్ఫార్మ్ చేయండి. నేనైతే క్లారిటీగా మీకు ఆన్సర్స్ చెప్తాను. అండ్ అలాగే ఏంటంటే మనకి కర్రీ అయితే దగ్గర పడుతుంది. సరే, చాలా బాగుంది కదా, చూడ్డానికి నోరు ఊరిపోతుంది. అండ్ మా పాప కూడా వచ్చి ఇందాకే చాలా చాలా బాగుంది వావ్ అంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా, నచ్చినట్లు ఏంటి నచ్చుతుంది ఖచ్చితంగా. అలాగే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దగ్గర పడుతుంది అనమాట. నాకు ఏంటి అంటే నేను అనుకున్న ఒక పని అయితే నాకు పోస్ట్ పోన్ అయిందండి. నాకు చాలా చాలా డిసప్పాయింట్మెంట్ గా ఉంది. అండ్ ఈ డిసప్పాయింట్మెంట్ ని నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇది ఒక చిన్న క్లూ అనమాట. ఈ డిసప్పాయింట్మెంట్ ఏంటి అనేది నేను మీకు నేను ముందు వ్లాగ్ లో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మీరు కంప్లీట్ గా ఈ వీడియో మొత్తం ఫుల్ ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడు ఇది కారం ఇట్లా చేసావా?
మిక్సీ చేయాలి. ఎట్లుంది? How is it paneer?
Yes, nice. Oil కూడా వచ్చా మమ్మీ?
ఆయిల్ తోనే ఫ్రై చేసా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నార్మల్ గా తినాలనిపిస్తుంది అసలు యాక్చువల్ గా.
తింటావా నువ్వు? నార్మల్ పన్నీర్ తింటావా? తీసుకో, కొంచెం తీసుకో, తీసుకో. చూసారా ఫ్రెండ్స్, అంత ఇష్టం మా పిల్లలకి పన్నీర్ అంటే. ఇంతలో కంట్రీ దగ్గరికి వచ్చేసింది. నీకు కావాలా paneer? Do you want paneer? So taste it. No no, plate లో లేదు, ఒక తీసుకొని వెళ్ళేసే అంతే. నేను కర్రీ చేయాలి కదా, కర్రీకి సరిపోవాలి కదా బేటా. నో బేటా, కర్రీకి సరిపోవాలి కదా కన్నా. ఓకే do. చూసారా ఫ్రెండ్, పిల్లలకు నార్మల్ గా వేయించిన పన్నీరే తింటున్నారు మా పిల్లలు. అసలు ఏంటో ఏంటో. నేను అదే చెప్పాను కదా, మా పిల్లలకి పన్నీర్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. నేను ఈ టైప్ లో చేసిన దగ్గర నుండి వాళ్ళకి చాలా ఏంటి నో, ఇంకా నేను ఇవ్వదలుచుకోలే. ఓకే ఓకే, చూసారా, ఇంకా కావాలంట. నో నో నో, నేను ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే కొంచెం క్వాంటిటీలో ఉంది పన్నీర్, మళ్ళీ కర్రీకి కావాలి కదా. How is it? Nice. అలా అన్నమాట. ఇలాగా ఇలాగ వస్తే సరిపోతుందండి, ఇంత సరిపోతుంది. దీన్ని బంద్ చేసేసుకోండి. ఓ సో హాట్ కదా. మనకి నచ్చిన వంట తినాలి అని అనిపిస్తే కనుక కొంచెం కష్టపడాలి. అలాగా చూడండి ఎంత బాగుందో చూడ్డానికి, మనకి సాటిస్ఫాక్షన్ అనమాట. Wow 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 wow. And కొంతమంది ఏం చేస్తారు అంటే గ్రేవీ ఇష్టం లేని వాళ్ళు, గ్రేవీలో తినలేను అనుకునే వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ కర్రీలోనే పన్నీర్ వేసేసుకుంటారు, అయిపోతుంది అనమాట నార్మల్ గా. కానీ నేనైతే నాకు గ్రేవీనే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనం చేసుకుంది బగారా రైస్ కు కాంబినేషన్ కాబట్టి. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం కాసేపు ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు మనం ఫ్యాన్ గాలికి చల్లబడేద్దామండి, అనేది చేద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఇలాగైతే మనం చల్లారబడేసుకోవాలన్నమాట. ఇది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది, చల్లారింది. దీన్ని అయితే మనం ప్యూరీగా చేసేసుకుందాము. నేనైతే ఆనియన్స్ ని ప్యూరీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, మిక్సీ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ నేనైతే ప్యూరీ చేసుకుంటాను.
ఈ ప్యూరీ చేసిన తర్వాత మీకు ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను. నేనైతే ప్యూరీ చేసేసాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మనకి గంటలు అంటే కొంచెం ప్రాబ్లం కాబట్టి నేనైతే హ్యాండ్తోనే చేసేస్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఉంది. Then next వచ్చేసి ఈ కర్రీ మనం చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే వేరే గిన్నె పెట్టేసుకున్నాను. పెట్టేసుకునేసి ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అవ్వడంతోనే చెప్పాను కదా, కొంచెం దాల్చిన చెక్క, ఒక కట్టే అండ్ 4 ఇలాచీలు అండ్ 4 లవంగాలు అండ్ కొంచెం సాజీరా ఇవైతే వేసేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక 2-3 పచ్చిమిర్చిలు అంతే, ఎందుకంటే టేస్ట్ కోసం. అండ్ కరివేపాకు, పుదీనా, కరివేపాకు. చూసారా కొంచెం ప్రాబ్లం అవుతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే, సారీ ఫ్రెండ్స్, నేను క్లిప్ మిస్ అయిపోయింది మిడిల్లో కర్రీ వేసేదంతా. ఫస్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చీస్, కొత్తిమీర, కరివేపాకు అండ్ మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఏంటంటే కొంచెం ప్రాసెస్ కొంచెం దానికి ఫ్రై అయిన తర్వాత మనం పుదీనా అండ్ ఇది ఏమంటారు ఆనియన్స్ ఇవి వేసుకునేసి అండ్ కొంచెం అల్లము అండ్ పసుపు వేసేసి ప్యూరీ అయితే దాంట్లో వేసేసుకోవాలి. ప్యూరీ వేసుకునేసి మీడియం ఫ్లేమ్లో మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ అంతా ఇది వరకు కుక్ అయింది కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది అనమాట. దీంట్లో మనం కొంచెం కారం వేసుకుందాం.
నేనైతే కొంచెం కారం వేసుకుంటాను, కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్. ఇలా దీంట్లో కారం వేసేసుకొని కొంచెం కుక్ చేసుకున్న తర్వాత కొంచెం క్వాంటిటీ ఆఫ్ వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కోసం కాబట్టి మనం కొంచెం క్వాంటిటీ ఆఫ్ వాటర్, ఎంత క్వాంటిటీ సరిపోతుంది, ఒక గ్లాస్
సరిపోతుంది, ఒక గ్లాస్ వాటర్. చూసారా ఇలా చూడండి, చాలా చాలా సూపర్గా అనిపిస్తుంది. కొంచెంసేపు మూత పెట్టేద్దాం, కొంచెం సేపు మూత పెట్టేద్దాం. సరే ఫ్రెండ్స్, ఇలాగైతే కొంచెం సేపు తర్వాత మనం తీస్తే కనుక చాలా బాగుంది లోపల కర్రీ, చాలా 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 బాగుంది అనమాట. అండ్ ఇలాగా మనకైతే నురగలాగా వస్తుంది. దీన్ని మనం కలుపుకుంటూనే ఉండాలన్నమాట. కొంచెం సేపు అలా ఉడకనిచ్చిన తర్వాత మనం ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది లాస్ట్ స్టేజ్ లో ఉందన్నమాట. ఈ లాస్ట్ స్టేజ్ లో ఉన్నప్పుడు అడగంటే అవకాశం ఉంటది కాబట్టి దీన్ని మనం కలుపుతూ ఉండాలి. యాక్చువల్గా ఏంటంటే ఇలాంటి ప్యూరీలో కూడా ఎగ్ ఆమ్లెట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, నార్మల్ ప్లెయిన్ ఆమ్లెట్ వేసేసుకొని దీంట్లో కూడా వేసేసుకుంటే దాని కర్రీ సూపర్ ఉంటుంది అనమాట. అది కూడా నేను ఇంకొకసారి మీకు వ్లాగ్ చేసి చూపిస్తాను. ఈ ప్యూరీలో ఎగ్ ఆమ్లెట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ మనకి రైస్ లోకి కానీ చపాతీలకు కానీ దేంట్లోకైనా సూట్ అవుతుంది, చాలా బాగుంటది కర్రీ. అండ్ ఇలాగ అయిన తర్వాత ఏంటంటే మనకి దీంట్లో కొంచెం మసాలాలు యాడ్ చేసుకుందాము. ఏంటి, ధనియాల పొడి అండ్ ధనియాల పొడి నేనే ఇంట్లో పట్టిన మసాలా అన్నమాట. అన్ని గరం మసాలాలు యాడ్ చేశాను ఇది. అండ్ కొంచెం క్వాంటిటీ ఆఫ్ చికెన్ మసాలా కొంచెం ఇలా అంతే సరిపోతుంది, ఎక్కువ వద్దు. అండ్ కొంచెం మిరియాల పొడి జస్ట్ అంతే, ఎక్కువ వేసుకోకూడదు, కడుపులో మంట వచ్చేస్తుంది. మీ ఇష్టం, మీరు ఎక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు, నేనైతే తక్కువ తక్కువ ప్రిపేర్ చేస్తాను. అందుకని చూడండి, చూసుకొని కలుపుకోండి, ఎందుకంటే కొంచెం చిట్టపట్లు ఆడుతూ ఉంటుంది ఈ టైంలో. చూడండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా అయిన తర్వాత దీన్ని ఏంటంటే కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసిన తర్వాత ఏంటంటే అది ఇప్పుడు ఏంటంటే మనకి ఉడికే స్టేజ్లో ఉంది కాబట్టి నార్మల్గా పైకి చిల్లుతూ ఉంటుంది అనమాట. అందుకోసమనే మీరు కొంచెం జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేయాలి. ఓకే, ఇలాగా ఉడుకుతున్న సమయంలో మనం మూత పెట్టేసి దాన్ని ఆపేసాం అనుకోండి, అది సైలెంట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, జోక్స్ మాట. ఓకే, ఇలాగ మూత పెట్టేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలాగా మూత పెట్టేసి మనం అది కొంచెం కుక్ అవ్వగానే మనం ఈ పన్నీర్ని లాస్ట్ స్టేజ్లో యాడ్ చేసుకుంటామని చెప్పాను కదా, లాస్ట్ స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం అందులో అన్ని మసాలాలు అవన్నీ వేసేసుకున్నాం కదా, ఇవి కూడా యాడ్ చేసేసుకొని అండ్ నెక్స్ట్ దానిపైన కొత్తిమీర జల్లేసి అండ్ ఆఫ్ చేసేసుకుంటే మన కర్రీ అయితే అయిపోయినట్టు అన్నమాట. ఓకేనా? అది కూడా చూసేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, అస్సలు స్కిప్ చేయకండి. చాలా చాలా బాగుంటుంది. మీకైతే నచ్చుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదుర్స్తుంటుంది అనమాట. మీకు నచ్చుతుందని అయితే నేను చాలా అనుకుంటున్నాను. మీరు నా ఒక నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయకండి ఫ్రెండ్స్. నచ్చుతుంది ఎలాగో, ఎందుకంటే చాలా బాగుంటది కాబట్టి మీరు కూడా ఒక లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే చాలా చాలా క్రేజీగా ఉండబోతుందని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం దీన్ని ఎంతవరకు వచ్చిందో ప్రాసెస్. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా ఆయిల్ అయితే మనకి పేరుకుంది చూడండి పైన. చూసారా, ఆయిల్ అయితే ఇలాగా పేరుకుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ ఇలాగా పేరుకుంటది మనకి. 2 మినిట్స్ మూత పెట్టడం వల్ల మనకి ఆయిల్ అయితే పేరుకుంటది. పేరుకున్న తర్వాత మనం అప్పుడు పన్నీర్ ముక్కలను అయితే దీంట్లో యాడ్ చేసుకుందాం. స్లోగా, చాలా జాగ్రత్త అండి. ఆల్రెడీ మా వాళ్ళు సగం తినేసారు. పన్నీరు నార్మల్గా వేయించినవే మా వాళ్ళు ఆల్రెడీ కంప్లీట్ చేసేసారండి. చాలా కొన్ని ఉన్నాయి ముక్కలు పీసులు. చూసారా ఫ్రెండ్స్, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కర్రీలో ఇంత బాగుంటుంది అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ ముక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయో మనకి. ఇంకా దీంట్లో మనం ఆలుగడ్డ కూడా మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే నేను నార్మల్గా సింపుల్గా అయిపోయే ఒక ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. చూసారా, ఎక్కువ కష్టం ఏమని అనుకోకండి, ఎందుకంటే మనకి టేస్టీ ఫుడ్ తినాలి అని అంటే మనకి కష్టం ఉంటుంది కంపల్సరీ. కాకపోతే మనకి సాటిస్ఫాక్షన్గా ఫుడ్ తిన్నామా లేదా అనేది కావాలి కదా, అందుకోసమని మీరే స్వయంగా ఇట్లాగా పన్నీర్ రైస్ కర్రీ అయితే చేసుకోండి. అండ్ దీనికి మనం ఏమంటారు, మనకి బగారా రైస్ అయితే మంచి సూటబుల్ అనమాట. చపాతీ కూడా సూటబుల్, తినొచ్చు ఎలాగైనా. కాకపోతే మనకి మనం వండుకొని తింటున్నామంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. అందుకనే ఇప్పుడు బయట ఫుడ్ దొరుకుతుంది కానీ చాలా చాలా కల్తీ కల్తీగా ఉంది. అందుకోసమనే చెప్పేసి ఇంట్లోనే చేసుకోండి, పిల్లలకు పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా చాలా బాగుంటుంది, మీరైతే ట్రై చేయండి. ఓకేనా, నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అయితే మీరైతే అలాగా అనుకోకండి. ఏంటి అని అంటే ఒక మంచి రెసిపీ కాబట్టి. చూసా, చూడండి మీకు నోరు ఊరిపోతుంది అనమాట. నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎలాగుందో నేను మీకు చూసి చెప్తాను టేస్ట్. అండ్ లాస్ట్ వచ్చేసి కొత్తిమీర జల్లుకుందాం. చూసారా, నేను చాలా కొత్తిమీర వాడతాను అనమాట, మన వంటకి చాలా మంచిది కాబట్టి. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ నేనైతే కొత్తిమీర వేసేసుకున్నాను.
Yes, completed. Curry is over and curry అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూద్దాం, ట్రై చేసి చూద్దాం ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తింటాను, చాలా చాలా బాగుంటది. చూద్దాం ఎలాగుందో. చాలా బాగుంటది అని అనుకుంటున్నాను. ఆగండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం సేపు ఆగండి. జరసేపు ఆగండి ఫ్రెండ్స్, బాగా కాలుతుంది. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ ఇంతటితో అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.